తాడేపల్లిలో భీమవరం నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలతో జగన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కీలక కామెంట్స్ చేశారు. గతసారి కోవిడ్ వల్ల పాలనపై ఎక్కువ ఫోకస్ పెట్టానని, 2.0లో కార్యకర్తలకు అధిక ప్రాధాన్యత ఇస్తానంటూ జగన్ హామీ ఇచ్చారు. ఇక ఏడాదిన్నర తర్వాత పాదయాత్ర చేస్తానని చెప్పి ఆయన 150 నియోజకవర్గాలలో పర్యటిస్తానని ప్రకటించారు. సీఎం చంద్రబాబు తప్పుడు పాలనను ప్రజలకు వివరించి ప్రతి ఇంట్లో చర్చ జరిగేలా పార్టీ నేతలు చొరవ చూపాలని జగన్ పేర్కొన్నారు. ఈ రెండేళ్లలో చంద్రబాబు చెప్పినవన్నీ అబద్ధాలుగా తేలాయి. రాష్ట్ర ఆదాయం ప్రభుత్వ ఖజానాకు చేరడం లేదు. చంద్రబాబు ఆయన మనుషుల జోబీల్లోకి వెళ్తుంది. మద్యం ప్రైవేట్ షాపులను తెరిచి తమ మనుషులతో సీఎం చంద్రబాబు నడిపిస్తున్నారు. బెల్ట్ షాపులో సైతం వేలం వేసి అమ్మారు. పోలీసులతో వీటిని దగ్గరుండి నడిపిస్తున్నారని జగన్ మాట్లాడారు.